అందరికీ నమస్కారం. చాలా ఇళ్లల్లో ఈ రోజుల్లో దాదాపుగా కనుమరుగైపోయిన పాల నుండి వెన్న తీయడము, నెయ్యి కాచడం అంటే కొంతమంది ఇప్పటికి కూడా చేస్తుండొచ్చు, కానీ ఇళ్ళల్లో చాలా వరకు ఇళ్ళల్లో మాత్రం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న నెయ్యి, బటర్ ప్యాకెట్స్ ఉన్నాయి, ఇవే వాడుతున్నాము. పాల ప్యాకెట్లు కూడా బయట నుంచి తెచ్చుకునే వాడుతున్నాం కదా. మళ్ళీ నాకు పాతకాలంలో నా చిన్నప్పటి రోజుల్లో కూడా ఇంట్లో వెన్న చిలకడం అయితే నాకు చూసిన గుర్తుంది. మళ్ళీ ఆ రోజుల్ని గోమాత దయ వలన తిరిగి తీసుకురాగలుగుతున్నాను ఇంట్లో. అంటే దానివల్ల నాకు వచ్చే లాభం ఏంటంటే స్వచ్ఛమైన గోవు నెయ్యి బయట ఏ కంపెనీ కూడా మనకు అందించదు. అది సొంతంగా మన ఇంట్లో గోవును పెంచుకున్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. దాదాపుగా మా ఇంట్లో కూడా వెన్న తీయడము, నెయ్యి కాచడం వంటివి చాలా సంవత్సరాలుగా కనుమరుగైపోయింది. అందుకే కవ్వాన్ని మళ్ళీ వెళ్ళి షాప్లో కొనుక్కొచ్చుకున్నాము. ఒకటి స్టీల్ది, ఒకటి చెక్కది. దేంతో బాగా వస్తుందో చూద్దాము, ప్రయత్నం చేద్దామని రెండు కొనుక్కున్నాం. రెండు కవ్వాలు కూడా సమాన సమయమే పట్టింది రెండింటి నుంచి వెన్న తీయడానికి. వెన్న అంత సులభంగా అయితే రాలేదండి. ఇది మొదటిసారి చాలా రోజుల తర్వాత తీయడం కాబట్టి చాలా సమయం పట్టింది. దాన్ని ఓర్పుగా చేస్తే ఫలితం అయితే వచ్చింది మాకు. మా ఇంటి ముందున్న చెట్టు మీద ఒక చిలుకల గుంపు వచ్చి వాలింది. సాయంత్రం అయ్యేసరికి గోవు పాలు తీసుకురావడానికి గోవు ఇష్టంగా తినే నువ్వుల చెక్కని మధ్యాహ్నం నానబెట్టి ఉంచింది, తీసుకెళ్ళి గోవుకు పెట్టిన.
గోవు పొద్దస్తమానం కేవలం వరిగడ్డి తౌడు నీళ్ళ తాగుతుంది కాబట్టి అది పాలు తీసుకున్న సమయంలో కొంచెం నువ్వుల చెక్క ప్రతిరోజు ఉదయం సాయంత్రం పెడుతున్నా. చాలామంది మిత్రులు వీడియో చూసిన వాళ్ళు కూడా చాలామంది గోవుకు పెట్టే ఆహారం విషయంలో చాలా సలహాలు ఇస్తున్నారు. గడ్డి పెంచమని, ఒక మిత్రుడు ఉలువలు రాగులు కలిపి ఉడకబెట్టి పెట్టమని, వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు చెప్తున్నాను నేను. గోవు మీద ఉన్న ప్రేమతో నాకు మీరు ఇచ్చిన సలహాలు నేను ఎమ్మటే పాటించలేకపోయినా మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్తా తప్పకుండా. ఎన్నిసార్లు చూసినా నాకు తనివి తీరని సన్నివేశం అంటే లేగదూడ వెళ్ళి గోవు దగ్గర పాలు తాగడం చూడ్డానికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది నాకు. గోవు దగ్గర పాలు తీసే విధానం మా బావమరిది నాకు చూపించిండు. అయితే కొద్దిగా కష్టంగానే అనిపిస్తుండే, మరి నాకు అనుభవం లేకపోవడం వల్ల కావచ్చు. ఈ మధ్య ఒక ప్రకృతి వ్యవసాయదారుడు గోవుల దగ్గర పాలు తీసే వీడియో చూసి కొద్దిగా ప్రయత్నించిన, అతను తీసే విధంగా ప్రయత్నిస్తే కొంచెం సులభం అయినట్టు అనిపించింది నాకు. గోవుకి కొద్ది మొత్తంలో పచ్చిగడ్డి నాటుదామని మాకున్న ఖాళీ స్థలంలో కొద్ది స్థలాన్ని రెడీ చేసిన. నాకు తెలిసిన ఒక దుకాణదారుడి దగ్గర పచ్చిగడ్డి విత్తనాలు తీసుకొచ్చిన. అవిసె విత్తనాలు అడిగిన అతన్ని, కానీ అది ప్రస్తుతానికి అవిసె విత్తనాలు లేవని చెప్పడంతో ఆయన తీసుకు ఆయన ఇచ్చిన విత్తనాలని నేను తీసుకున్నా. శాంపుల్గా కొన్ని విత్తనాలని నాటుదాం అనుకున్నా నేను. ఒకవేళ అవి సక్సెస్ అవుతే సుమారు ఒక యాభై గజాల స్థలంలో నాటి చూద్దామని అనుకుంటున్నా. ఎలా వస్తాయో చూడాలి మరి. విత్తనాలు నాటంగానే దేవుడి దయవల్ల వర్షం పడింది. చూడాలి మరి అది ఎలా మొలకొస్తాయో.
నాకు ఇవన్నీ కొత్త విషయాలు కాబట్టి నేను చేసే విధానం పర్ఫెక్ట్గా ఉండకపోవచ్చు. ఏదైనా మెల్లమెల్లగా నేర్చుకుంటూ పోతే ఏదైనా వస్తుందని నేను నమ్ముతా. సాయంత్రం సమయం అయ్యేసరికి వెన్న రెడీ అయింది. ఎంత నెయ్యి మేము తీయగలుగుతామో ఈ వెన్న నుంచి చూడాలి. వెన్న తీయడంలో మా పిల్లలు చాలా ఇష్టంగా టైం స్పెండ్ చేసారు. చాలా ఓపికగా చేసినారు ఇంతవరకు. గడ్డి విత్తనాలు నాటిన ప్రదేశంలో కోళ్ళు కానీ చిన్న ఆవుదూడ కానీ రాకుండా చిన్న చిన్న చెట్ల కొమ్మలు పరిచిన. నెక్స్ట్ రోజు మా పాప బర్త్డే ఉంది. పుట్టినరోజు సందర్భంగా గోవుకి నేను ఆహారం పెడతా అని చెప్పి అన్నది. అందుకే ఆమె చేతులతోటి గోవుకి తినిపించినాం. మా దగ్గరలో ఉన్న శివుని ఆలయానికి పోయినాము. నా ఆలోచన ఈ ఆలయానికి అనుబంధంగా గోశాల కూడా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఈ ఆలయం అనే కాదు, ప్రతి ఆలయానికి అనుబంధంగా గోశాల ఉండాలి. ఎందుకంటే భక్తులు గోశాలకి ప్రత్యేకంగా వెళ్ళకపోయినా గుడికి పోయిన ప్రతిసారి గోశాలను సందర్శించుకుంటారు. అక్కడ గో ప్రాముఖ్యతను తెలిపే పుస్తకాలు ఉంచితే కొద్దిలోనైనా మార్పు వస్తుందేమో అని నా ఆలోచన. సాయంత్రం పూట పిల్లలు కొద్దిసేపు మట్టిలో ఆడుకున్నారు. నిన్న మొన్న కురిసిన వర్షాలకి కొద్దిగా చుట్టుపక్కల పచ్చిక మొలిచింది ఖాళీ స్థలాల్లో. ఆవును నేను కొద్దిసేపు బయట వదిలేసిన. చాలా రోజుల తర్వాత పచ్చిగడ్డి దొరకడంతో ఒక అరగంట సేపు ఆవు స్వేచ్ఛగా తిరిగింది.
వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉండకపోవచ్చు. నేను అప్పుడప్పుడు దానికి దగ్గర ఉండి సమయాన్ని కేటాయిస్తాను నేను బయట మేపడానికి. సో కొద్దిగానైనా బెటర్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత పచ్చిగడ్డి దొరికేసరికి ఆవు అక్కడి నుంచి అసలు కదలలేదు. పచ్చిగడ్డి లేకపోవడం ఒక విధంగా బాధాకరమే. నేను మెల్లగా ప్రయత్నం చేస్తా ఆవుకి పచ్చిగడ్డి అందించడానికి. నేను నాటిన విత్తనాలు కూడా సక్సెస్ఫుల్గా గడ్డి మొలకెత్తితే నేను కుదిరినంత ఎక్కువ ప్లేస్లోనే గడ్డిని నాటుతా. అప్పుడు కొంచెం బెటర్గా ఉంటుంది. గోవుకి మంచి ఫుడ్ మనము పెట్టే కొలది పాలు కూడా మంచిగా ఇస్తుంది. అది మనం పెట్టిన ఫుడ్కి అది కృతజ్ఞత చూపిస్తుంది. ఒక అరగంట సేపు బయట మేపిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి లోపల కట్టేసిన. రాబోయేది వర్షాకాలం కాబట్టి గడ్డి కూడా నేను అందించగలననే నాకు నమ్మకం అనిపిస్తుంది. నేను ఈ విధంగా గోవుని సౌకర్యంగా ఉంచేందుకైతే నాకున్న శక్తి మేరకు ప్రయత్నం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. జై గోమాత.